Welcome to N S five news. మల్కాజ్గిరిలో అభివృద్ధి పనులను అడ్డుకుంటున్నారు. ప్రజా సమస్యల పరిష్కారానికి చొరవ చూపుతున్న ఎమ్మెల్యే మర్రి రాజశేఖర రెడ్డిపై చేసిన దాడిని తీవ్రంగా ఖండిస్తున్నాం. అధికారులు అధికార పార్టీ నాయకుల మాటలు విని అభివృద్ధి పనులు జాప్యం చేస్తే ప్రజలు ఊరుకోరు. విలేకరుల సమావేశంలో ధ్వజమెత్తిన కార్పొరేటర్లు, మాజీ కార్పొరేటర్లు, ఉద్యమకారులు, టీఆర్ఎస్ నాయకులు మల్కాజ్గిరిలో అభివృద్ధి పనులను అడ్డుకుంటూ కొత్త సంస్కృతిని మాజీ ఎమ్మెల్యే మైనంపల్లి హనుమంతరావు తెరపైకి తీసుకొస్తున్నారని మల్కాజ్గిరికి చెందిన బీఆర్ఎస్ నాయకులు, ఉద్యమకారులు, కార్పొరేటర్, మాజీ కార్పొరేటర్లు అన్నారు. ఇటీవల మౌలాలి ఆర్టీసీ కాలనీలో ప్రజా సమస్యల పరిష్కారం కోసం అధికారులతో కలిసి మల్కాజ్గిరి ఎమ్మెల్యే మర్రి రాజశేఖర రెడ్డి వెళ్తే కొంతమంది కాంగ్రెస్ నాయకులను ఉసిగొల్పి ఎమ్మెల్యేను అడ్డుకోవటం వారు తీవ్రంగా ఖండించారు. శుక్రవారం గౌతమ్ నగర్ డివిజన్ పరిధిలోని కార్పొరేటర్ మేకల సునీత రాము యాదవ్ కార్యాలయంలో విలేకరుల సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా స్థానిక కార్పొరేటర్ మేకల సునీత రాము యాదవ్, మాజీ కార్పొరేటర్ జగదీష్ గౌడ్, సీనియర్ నాయకులు హాజరయ్యారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ మల్కాజ్గిరి ప్రజలు మరి రాజశేఖర రెడ్డిని ఓట్లు వేసి గెలిపించారన్నారు. మల్కాజ్గిరి అభివృద్ధి చేయాలన్న సంకల్పంతో ఎమ్మెల్యే నిరంతరం కృషి చేస్తున్నారన్నారు. కానీ కొంతమంది అడ్డుపెట్టుకుని అభివృద్ధి పనులు చేయవద్దని అధికారులను, ప్రజలను భయభ్రాంతులకు గురి చేస్తున్నారన్నారు. అధికారులు కూడా అధికార పార్టీ నాయకుల మాటలు విని వారికి వత్తాసు పలుకుతున్నారని మండిపడ్డారు. దిగజారుడు రాజకీయాలు మానివేసి మల్కాజ్గిరి అభివృద్ధిలో భాగస్వాములు కావాలని కోరారు. గతంలో మౌలాలి ఆర్టీసీ కాలనీలో పనులు ప్రారంభించాలని ఎమ్మెల్యే మరి రాజశేఖర రెడ్డి అధికారులను కలిసి విన్నవించాలని గుర్తు చేశారు. ఎన్నికలు వచ్చినప్పుడు రాజకీయాలు చేయాలని తప్ప ఎన్నికల అనంతరం ఓడిపోయానని అక్కసుతో అభివృద్ధి పనులను జరగకుండా అడ్డుకోవటం విడ్డూరంగా ఉందన్నారు. నిజంగా మైనంపల్లి హనుమంతరావు గారికి మల్కాజ్గిరి అభివృద్ధిపై చిత్తశుద్ధి ఉంటే అభివృద్ధికి సహకరించాలని కోరారు. అధికారులు ఇప్పటికైనా చెప్పుడు మాటలు విని పనులు చేయకుంటే మల్కాజ్గిరి ప్రజలు తగిన గుణపాఠం చెప్పడానికి సిద్ధంగా ఉన్నారని హెచ్చరించారు. మల్కాజ్గిరి అభివృద్ధిలో భాగస్వాములు కావాలన్నారు. ప్రజలు పన్నులతో జీతాలు తీసుకుంటున్న అధికారులు ఎవరికీ చుట్టం కాదన్నారు. రాజకీయ పరంగా కొంతమంది తమతో మాట్లాడటానికి భయభ్రాంతులకు గురవుతున్నారని చెప్పారు. ఇప్పటికైనా మల్కాజ్గిరి అభివృద్ధికి కలిసికట్టుగా కృషి చేయాలని హితవు పలికారు. ఈ కార్యక్రమంలో స్థానిక టీఆర్ఎస్ నాయకులు, ఉద్యమకారులు తదితరులు పాల్గొన్నారు.
పెట్టుకోవాలి. పత్రిక మీరు ఎన్ని ఎన్ని సంవత్సరాలు చూస్తున్నారు. గత ఏడు నెలల కూడా ఎవరు పేరు తీసుకొని కానీ వ్యక్తిగతంగా కానీ ఒక మనిషిని ఒక మాట అన్న పల్లెత్తు మాట అన్న మనిషి కాదు రాజశేఖర్ రెడ్డి గారు. అటువంటి వ్యక్తి మీద ఒక మీకు సమస్య ఉంటే రండి, తీసుకురండి. మీరే అధికారం ఉన్నారు కదా, సమస్యలు ఎందుకు వస్తున్నాయి? మేము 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 పని చేస్తున్నాం, మేము ఖర్చు పెడుతున్నాం అన్నదే, మరి సమస్యలు ఎందుకు వచ్చినాయి? ఇంకొకటి బాగా గుర్తుకోవాల్సిన విషయం ఏంటంటే ఆర్టీసీ కాలనీ నుంచి ఏదైతే భరత్నగర్ చౌరస్తా నుంచి under dry under drainage box drainage.
మాట్లాడి నేను చేపిస్తా, నేను డబ్బులు ఇస్తా, మీరు పని చేయండి అంటే రెండు రోజులు పనులు పనులు స్టార్ట్ అవుతాయి. ఈ అధికారులకు కూడా హెచ్చరిస్తూ ఉన్నాం, ఇవేం అధికారం అండి మీది? ఇవాళ కాంగ్రెస్ గవర్నమెంట్ ఉంటుండొచ్చు, రేపు ఐదేళ్ల తర్వాత మా గవర్నమెంట్ రాదని అనుకుంటారా మీరు? రేపు వచ్చినాడు మరి మీరు ఎక్కడ ఉంటారు? మరి ఇట్లనే కొమ్ము కాస్తారా మీరు ఓడిపోయిన వాళ్ళకు?
అఫీషియల్స్కి ఉండాలి. చెప్తారు ముంగటోళ్ళు మస్తు చెప్తారు చేయొద్దు అది ఇది అని, అఫీషియల్స్ ఉండాలి. దాన్ని సెంట్రలైజ్ చేసుకుంటూ పోయి ఏ పని చేయాలి ఏ పని చేయకూడదు చేయాలి. ఇలా అఫీషియల్స్లే పని ఆపుతారు, మీ ఇంటికి ప్రజలను పిలుచుకుంటారు, నేను పని చేస్తున్నాను మీరు ఇలా కాంట్రాక్టర్తో ఆ పని స్టార్ట్ చేపిస్తారు. చేసిర్రు, సంతోషం, పని వర్క్ స్టార్ట్ అయింది. నిన్న ఎమ్మెల్యే గారు దాన్ని పరిశీలించడానికి పోయిండు. పోవద్దా ఒక ఎమ్మెల్యేగా? కేవలం ఇద్దరు ముగ్గురు కాంగ్రెస్ కార్యకర్తలు వచ్చి ఆయనను ఇష్టం వచ్చినట్టు బూతులు తిడతా ఉంటే ఎవరు గమని ఉంటారండి? అది ఎవరు తిట్టించారు? ఇదేనా సాంప్రదాయం మనది? ఇది పద్ధతి కాదు హనుమంత్ అన్న. ఓ ఇవాళ కూడా మీకు గౌరవించి మాట్లాడుతూ ఉన్నాం, ఇది పద్ధతి కాదు. పనులు చేసుకొని ఇవ్వండి కాదంటారా? మేము ఆపుతాం, బరబ్బర్ ఆపుతాం. ప్రతి ఒక్క ఇంటికి ఆయన ఇంటింటి గడప గడప ఏ విధంగా ప్రచారం చేసి మా రాజశేఖర రెడ్డిని గెలిపించినామో ఇలా ప్రతి ఇంటింటికి వెళ్ళి మైనంపల్లి పనులు ఆపిస్తుంటే మేము ఐదేళ్ళకి చేయలేమని దండం పెట్టి కూర్చుంటాం. ఐదేళ్ళ ఐదో ఏళ్ళ తర్వాత మరి మమ్మల్ని గెలిపిస్తారా నిన్ను గెలిపిస్తారా అది కూడా చూసుకున్నామని తెలియజేస్తాం. ఇలా కొత్త సాంప్రదాయం మల్కేర్లా అందరికీ తెలియదు. కాంగ్రెస్ వాళ్ళు టీఆర్ఎస్ వాళ్ళతో మాట్లాడొద్దు ఎవడు. దోస్తులు, రిలేషన్స్ రిలేషన్లు కూడా మాతో భయపడి భయపడతా ఉన్నారు. హనుమంతరావు తిడతాడట, ఎవడు మాట్లాడొద్దు టీఆర్ఎస్ వస్తారు నన్ను ఓడగొట్టిరు. ఇది ఎక్కడ సాంప్రదాయము? ఇవాళ అదే కాంగ్రెస్ నాయకులకు చెప్తా ఉన్నా, మా రిలేషన్స్ ఉండొచ్చు, నా దోస్తులు ఉండొచ్చు, సొంతం దోస్తులు. ఇవాళ ఈ ఈ ఈ రాజకీయ నాయకులు అయితే శాశ్వతం కాదు. నువ్వు చచ్చినా నేను చచ్చినా మనం మనమే ఉంటాం తప్పితే కానీ ఈ ఈ లీడర్లు వచ్చి మన ఇంట్లో ఎన్నోడు కూర్చొని గుర్తుపెట్టుకోవాలి. మీరు మీ గుండెల మీద చేతులు పెట్టుకొని పనిచేయండి కాంగ్రెస్ నాయకులారా. ఈ సాంప్రదాయం తప్పు. ఈ ఈ ఇలాంటి సాంప్రదాయం మల్కేర్లో ఎన్నడూ లేదు. ఎలక్షన్స్ మాట కొట్లాడుకుంటుంటే తెల్లారు మళ్ళా అన్న తమ్ముడు బావ బొమ్మర్ది కాకా కొడుకు ఈ విధంగా మేము మళ్ళా ఒకటే లెవెల్లో మళ్ళీ తిరుగుతుంటాం కాంగ్రెస్ నాయకులు కానీ బీజేపీ వాళ్ళు కానీ.
చేసిన మా బీఆర్ఎస్ కుటుంబ సభ్యులకు మరియు ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా సోదరులందరికీ కూడా నా నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. గత ఆరు నెలలుగా మన ఎమ్మెల్యే మర్రి రాజశేఖర్ రెడ్డి అన్నగారు ఎలా అభివృద్ధికి పాటుపడుతున్నారు అనేది ప్రతి ఒక్కరికి తెలిసిందే. మీరు అందరూ కూడా చూస్తూనే ఉన్నారు. ఆయన ప్రతి ఒక్క డిపార్ట్మెంట్కి కూడా వెళ్ళి మున్సిపల్ ఆఫీస్కి అయితేనేమి, వాటర్ వర్క్స్కి అయితేనేమి, జోనల్ కమిషనర్ దగ్గరకు అయితేనేమి, కమిషనర్ గారి దగ్గరకు అయితేనేమి, ప్రతి ఒక్క డిపార్ట్మెంట్కి వెళ్ళి ఏ ఏ పనులు ఎలా జరగాలి ఏంటి అనేది ఆయన ప్రత్యేకంగా ప్రజల్లోకి కూడా వెళ్ళి మమేక ప్రజల్లో మమేకమై ఆయన పనులు ఎలా జరుగుతున్నాయి అని చూస్తూ ఈ ఈ అధికారులు సహకరించినా సహకరించకపోయినా ఆయన ముందుకు వెళ్తున్నారు. అటువంటి ఒక సాఫ్ట్ కార్నర్ ఉన్న ఒక మా ఎమ్మెల్యే గారి పైన ఎన్నో అభియోగ అభియోగాలు రావడం జరుగుతుంది. ఆయన ప్రజల కోసం పనిచేస్తున్నారు. ఇ- ఇప్పుడు మనం చూస్తున్నాం, ఇక్కడ మేము మొ- మొన్న వాటర్ వర్క్స్కి వెళ్ళాము ఎమ్మెల్యే గారు వెంబడి. వాటర్ వర్క్స్కి వెళ్తే అక్కడ ఇన్ని రిటర్న్ వచ్చేసినాయి వర్క్స్ అన్ని, ఇన్ని వ- ఇన్ని వర్క్స్ రిటర్న్ వచ్చి రిటర్న్ వచ్చినాయి అని చెప్పేసి వాటర్ వర్క్స్ డిపార్ట్మెంట్ హెడ్ చెప్తున్నారు. ఎందుకు రిటర్న్ వస్తున్నాయి అవి? మాకేమన్నా ప- ఇంట్లో వాళ్ళకి పనులు చేస్తున్నారా? ప- ప్రజల కోసం ఇచ్చిన పనులే కదా అవి. ఇట్లా అధికారులు ప్రతి ఒక్కరు కూడా సహకరించకపోవడం వల్ల కూడా పనులు జరగట్లేవు. అన్నగారు ప్రతి ఒక్క ప్రతి ఒక్క పని కోసం ఇప్పుడు మా డివిజన్లో కూడా అక్కడ ఆ- ఆరు నెలలుగా పనులు ఆగిపోవడం వల్ల ధర్నా కూడా చేయడం జరిగింది మా వన్ ఫార్టీ వన్ డివిజన్లో. కాబట్టి అన్న ప్రజల కోసం ఎంతో పనిచేస్తున్నారు. అన్నగారి మీద ఇట్లాంటి అభియోగాలు ఏవి రాకూడదని చెప్పేసి కోరుకుంటున్నాను. Thank you.